ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వ పాఠశాలలు పెట్టే భోజనం ఒక్క పైసా కూడా బాగలేదు ఒక్క పైసా కూడా బాగలేదు పిల్లలు సక్రమంగా అన్నం తినడం లే ఇళ్ళకు వచ్చి అన్నం తినే పరిస్థితి ఉంది ఇంటి దగ్గర నుంచి క్యారియర్ తీసుకుపోయే పిల్లలు ఉండరు కారణం అన్నం బియ్యంబిఎ మీరు పప్పేస్తే అది పప్పు చారో సాంబారో అర్థం కావడం లే అది పప్పా సాంబారా చారా అంటే పిల్లలు పోషక విలువలు కలిగిన ఆహారాన్ని జగన్మోహన్ రెడ్డి ఇచ్చినాడు పిల్లల కోసం రాగి మాల్ట్ ఇచ్చినాడు కోడిగుడ్లు ఇచ్చినారు కోడిగుడ్ల పులుసు ఇచ్చినారు ఆకు పప్పు కూర ఆకు పెట్టి పప్పు కూర చేసినారు చిక్కీలు ఇచ్చినారు ఇప్పుడు లేవు సాయంకాలం పూట మూడు గంటలప్పుడు ఇచ్చే చిక్కీలు లేవు రాగి మాల్టు లేదు ఆకు పెట్టి పప్పు కూర లేదు కోడిగుడ్ల పులుసు లేదు బియ్యం బాగా వంట చేసే విధానం లేదు కోడిగుడ్లు ఉడకబెట్టేది కూడా సక్రమంగా ఉడకబెట్టకుండా ఉన్నారు లోపల పచ్చదొన కూడా ఉడికి ఉడకక నాశరకమైనటువంటి అన్నాన్ని పిల్లలకు పెట్టి నాశనం చేస్తున్నారు వాళ్ళను వాళ్ళ ఆరోగ్యాన్ని వాళ్ళ మానసిక శక్తిని ఇవన్నీ ప్రభుత్వం పరిగెళ్ళక తీసుకోవాల్సిన అవసరం ఉంది ఈ నియోజకవర్గానికి సంబంధించిన మాజీ శాసనసభ సభ్యునిగా నా నియోజకవర్గ ప్రజలకు సంబంధించిన ప్రతినిధిగా నేను ప్రశ్నిస్తూ ఉన్నా ఈ ప్రభుత్వాన్ని విద్యా విధానాన్ని పూర్తిగా మీరు పట్టిస్తూ ఉన్నారు వెంటనే మీరు కళ్ళు తెరసాలా ఫీజు రియంబర్స్మెంట్ కాలేజీలకు ప్రతి రూపాయి మీరు చెల్లించాలా కాలేజీ యాజమాన్యాలు కూడా పూర్తి ఆర్థికంగా చితికిపోయే పరిస్థితికి వచ్చినారు వాళ్ళు డబ్బులు కట్టక ఇంకొక పోతే వాళ్ళ వాళ్ళైపీ పెట్టే పరిస్థితి ఉన్నారు కాలేజీ యాజమాన్యాలై పెట్టే పరిస్థితి ఉన్నాయి ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా చెల్లించాల్సిన ప్రతి రూపాయి అన్ని కాలేజీలకు వెంటనే ఈ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల ఇంగ్లీష్ మీడియాని కానీ టోఫేల్ విధానాన్ని కానీ ఐబీ విధానాన్ని కానీ సెంట్రల్ సిలబస్ విధానాన్ని కానీ మళ్ళీ తీసుకురావాలి పిల్లల కోసం నాడు నేడు ద్వారా పాఠశాలల మరమ్మతులు కానీ నూతన తరగతి గదులు కానీ మరిన్ని మౌలికమైన వసతుల కోసం వందల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి వెచ్చించినట్టే వెచ్చించాలా నాణ్యత కలిగిన భోజనం పెట్టాలా ఇవన్నీ మీరు చేయకపోతే ఓటు బేసికత కథ గెలవడం కథ ఓడం కథ పక్కన పెడితే పిల్లల యొక్క ఉసుడు మాత్రం మీకు తగలకపోనే పోదు పిల్లల యొక్క కొట్టు మీకు కొట్టుకోకుండా పోయే ప్రసక్తే లేదు పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట వేయాల్సిన ఈ కూటమి ప్రభుత్వం అంధకార జీవితాన్ని అలుముకున్నట్టు చేస్తూ ఉంది నేను బాగా అడుగుతా ఉన్న ప్రజలను ఈ ప్రభుత్వాన్ని జగన్ ఇప్పుడు లేటెస్ట్గా ఫోర్టులో బియ్యం అక్రమ రవాణా చేస్తున్నారు తర్వాత ఆ ఫోర్టుకు సంబంధించి ఆస్తులే లాక్కున్నారు మదనపల్లెల్లో ఫైల్ గాల్చినారు అంటే మీకు అవసరం లేని విషయాలు అబద్ధాలతో కూడిన విషయాలు అవి కూడా జగన్ మీద వాళ్ళు ఆరోపిస్తా అంటే ఆరోపణలు అబద్ధాలు మదనపల్లెలో ఫైల్ ఆయన కాలుస్తాడా మూడు మామూలు బోట్లతో ప్రకాశ బ్యారేజీని కూలుస్తాడా శకీతో ఒప్పందం చేసుకుంటే ఆదానితో ఒప్పందం చేసుకున్నట్టర్మినమ్మ గాయమ ఆయనకు ఉండే సక్కా అన్నాశాలకు బంధానికి సంబంధించిన కుటుంబ వ్యవహారాలు మనకు అవసరమా కోర్టులో బియ్యం పోయేదానికి జగన్మోహన్ రెడ్డి సంబంధమా మీ ప్రభుత్వంలో బియ్యం పోతున్నాయంటే ఎమ్మెల్యేలు ఎవరు ఎంపీలు ఎవరు ఉప ముఖ్యమంత్రులు ఎవరు ముఖ్యమంత్రులు ఎవరు మీ పలుకుబడికి లోబడి దాటుకుంటాయా లేకుండా ఓడిపోయిన ప్రసాద్ రెడ్డికో ఓడిపోయిన కన్నబాబుకో ఓడిపోయిన రాంబాబుకో లోబడి బియ్యం దాటుకుంటాయా అసలు బియ్యం గురించి మీరు మాట్లాడుతున్నారు మీరు క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో కూడా తెలుసుకోలేకపోతే ఎట్లా ఈరోజు అయ్యన్న పాత్రుడు మాట్లాడినాడు నిజమది కేంద్ర ప్రభుత్వం రూపాయికిస్తాండే బియ్యాన్ని ఇస్తా అండి బియ్యాన్ని ఇరవై రూపాయలకు ఇరవై రెండు రూపాయలకు ప్రజలే అమ్మేస్తున్నారు డీలర్ కట్టి కారణం మీరు ఇచ్చిన బియ్యం తినడానికి ప్రజలు సంసిద్ధంగా లేరు ఇది నేను గతంలో ఎన్నోసార్లు చెప్పినా నేను మా ప్రభుత్వం ఎప్పుడు కూడా చెప్పినా నేను ఇట్లా వేలు గుర్తు చేసుకుంటున్నాడు సంచిలో కూడా పోసుకోలే పది రూపాయలు ఇరవై రూపాయలు చొప్పున వాళ్ళకి ఐదు కేజీలో పది కేజీలు ఇరవై కేజీలు ఎన్నో వస్తాయో దానికి లెక్క తీసుకుంటున్నారు లెక్క తీసుకొని ఇంటికి పోతున్నారు ఆ బియ్యం ఆడిగిపోతాయి నల్ల మార్కెట్కి పోతాయి మళ్ళీ పాలిషింగ్ చేస్తారు మళ్ళీ అంచెలంచెలుగా బొద్దుటూరు బొద్దుటూరు నుంచి మైదుగురు మైదుగురు నుంచి కడప కడప నుంచి హైదరాబాదు అమరావతి ఆ నుంచి పోర్టు ఆ నుంచి ఇతర దేశాలకు ఏదో అవి రొటీన్ తెల్లవారితే సూర్యుడు ఉదయించడం సాయంకాలం అయితే పొద్దున్న జరుగుతుందో బియ్యం అక్రమ రవాణా కూడా ఇక్కడే జరుగుతూ ఉంది ఇది అందరికీ తెలిసిన సత్యం మరి అక్రమ బియ్యం రవాణా ఆపాలా అంటే కదా ప్రజలను చైతన్యపరచండి ఆ బియ్యం తినడానికి కావాల్సిన స్థితిని చేస్తారా తినకపోతే వాళ్ళు తినడానికి కావాల్సిన బియ్యాన్ని ఇస్తారా ఆ పరిస్థితి లేదంటే బియ్యం ఆపుదలు చేసి డబ్బిస్తారా లేకుంటే ఆ డబ్బులు మరొకదానికి ఉపయోగిస్తారా ఇవన్నీ గాలి వదిలేసి బియ్యం పోతే జగనే ధరలు పెరిగితే జగనే కరెంటు బిల్లులు పెరిగితే జగనే ప్రకాశం బ్యారేజ్ని దెబ్బ తగిలితే జగనే ఆదానే జగనే షర్మిలమ్మా జగనే లడ్డులో కొవ్వు జగనే ఏమన్నా ఇది అర్థంప్రతం ఉండే మాటల ప్రజలారా మీరు చేయాల్సిన అభివృద్ధిని మీరు ఇవాల్సిన డబ్బును సంక్షేమ పథకాలను విద్యను ప్రజలకు అందించకుండా గాలి వదిలేసి డైవర్షన్ పాలిటిక్స్ తీసుకొని పనికి మాలిన విషయాలు ప్రజలకు అవసరం లేని విషయాలను అబద్ధాలను ప్రస్తావించి ఎన్నాళ్ళు ప్రజల కళ్ళకు గంతలు కడతారు మీరు ఆరు నెలలు కట్టినారు ఇంకొక ఆరు నెలలు కడతారు మన తర్వాత సంవత్సరం తర్వాత మీరు ప్రజల కళ్ళకు గంతలు కట్టలేరు ప్రజలు మిమ్మల్ని భూస్థాపితం చేస్తారు మిమ్మల్ని ప్రజలు మిమ్మల్ని ప్రశ్నించే రోజు దగ్గరకుంది వాళ్ళ చేత ప్రశ్నించబడేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గట్టిగా ప్రయత్నం చేస్తూనే ఉంటుంది నాణ్యత కలిగిన మందు ఇస్తామని చెప్పినారే కానీ నాణ్యత కలిగిన విద్యను ఇస్తామని చెప్పలేకపోయినారు మీరు నాణ్యత కలిగిన విద్యను అభ్యసించే బిడలకు మంచి భూములు పెడతామని మీరు చెప్పలేకపోయినారు కావలసిన సిలబస్లు ప్రవేశపెడతామని చెప్పలేని మీరు కావలసిన బ్రాండ్లు మాత్రం ప్రవేశపెడతామని చెప్పినారు ఇచ్చినటువంటి మందు తాగే వాళ్ళకి ఇచ్చినటువంటి ప్రాధాన్యత వారి బిడ్డలకు అక్షరాస్యత కోసం మీరు ఇయ్యలే వినారు ఇది మంచి ప్రభుత్వమా ఇది మంచి పాలన అంటారా మేము ప్రశ్నిస్తే మా మీద కేసులా మేము ప్రశ్నిస్తే మా మీద ఫోక్స్ చట్టాలు పదకొండు రకాల శిక్షలు పెట్టి జైల్లోకి పంపితే ఏం ఉద్ధరిస్తారు మీరు ఎవరికి మేలు చేసినట్టయితే దయచేసి కూటమి ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా హెచ్చరిక చేస్తా ఉన్నా ఇదే విధంగా మీరు ప్రవర్తిస్తే మీ పంతాను మార్చుకోకపోతే రాబోయే కాలంలో మీ పార్టీకి సంబంధించిన నాయకులు మీ మీ నియోజకవర్గాల్లో వచ్చి తిరిగే పరిస్థితి కూడా ఉండదు కారుకు అద్దాలు ఎత్తుకొని రహస్యంగా పారిపోయే పరిస్థితి వస్తుంది అది రాకుండా ఉండాలంటే మీ పంతా మార్చుకోండి మొట్టమొదటి విద్యా విధానంలో మళ్లీ జగన్మోహన్ రెడ్డి అమలు చేసినటువంటి అంశాలను పరిగెళ్ళేకి తీసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే చెల్లించాలని కోరుతా ఉన్నాం